Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం అరటిపండు అండి, బనానా క్యారెట్తో మనం జ్యూస్ చేసుకుందామండి. అలాగే మనం ఖర్జూర పళ్ళు పాలు కూడా వేసాం. హెల్తీ అయిన జ్యూస్ అండి. మనం డైలీ చేసుకొని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. హెల్తీ జ్యూస్ అండి ఇది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ జ్యూస్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. మీరైతే చూస్తున్నారు కానీ లైక్ చేస్తా లేదండి, బాగా చూడండి. Thank you. మనం ఒక క్యారెట్ తీసుకోవాలండి. ఒక్కరికే చేస్తే ఒక క్యారెట్ తీసుకోవాలి. మనం ఫ్యామిలీ అందరు తీసుకుంటే ఒక 2-3 అయినా తీసుకోవచ్చండి. అలాగే మనం అరటిపండు అండి, బనానా కూడా తీసుకోవాలి. ఈ రెండు కూడా క్యారెట్ బనానా తీసుకోవాలి. ఇప్పుడు మనం అలాగే మనం మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని మనం అండి శుభ్రంగా కడిగి మనం కట్ చేసుకోవాలి క్యారెట్ ముక్కలు. అలాగే మనం ఈ మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే బనానా ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే నేను 3 ఖర్జూరాలు తీసుకున్నానండి. పిక్కలు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పడదాం. మిక్సీ పట్టామండి ఒకసారి అయితే. ఇప్పుడు మనం ఇందులో ఇలాగైతే అయింది. పాలు వేసుకుందామండి. ఒక గిలాస్ పాలు. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ మనం మిక్సీ పెడదామండి బాగా. చూడండి, మిక్సీ అయితే పట్టేసాం. చూడండి, బాగా పేస్ట్ మాదిరి బాగా అయిపోయింది జ్యూసు. ఇప్పుడు మనం గిలాసులు వేసుకుందాం. గిలాస్ తీసుకోవాలండి. తీసుకొని మనం ఇప్పుడు చేసుకున్నాం కదండి క్యారెట్ బనానా జ్యూస్ ఇందులో వేసుకోవాలి. కావాలంటే మనం పాలైనా ఐస్ క్యూబ్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే చల్ల పాలు వేసుకున్నాను, కూల్ పాలు, అందుకే వేసుకోలేదు. అంతే అండి, బనానా క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.